కోరిన కోరికలు తీర్చే అమ్మవారు నల్లమిల్లి వారి సత్తమ్మ తల్లి. అనపర్తి ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి. రాజమండ్రి జిల్లా అనపర్తి మండల కుతుకులూరు గ్రామంలో గురువారం సత్తెమ్మ తల్లి పాన్పు కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారికి గ్రామ వీధుల్లో శోభయాత్ర నిర్వహించారు. గురువారం అమ్మవారి సన్నిధిలో జరిగిన కార్యక్రమంలో అనపర్తి ఎమ్మెల్యే దంపతులు అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ నల్లమిల్లి వారి ఆరాధ్య దేవతగా, కోరిన కోరికలు తీర్చే దేవతగా విరాజిల్లుతున్న కుతుకులూరు సత్తెమ్మని దర్శించుకోవటం చాలా సంతోషంగా ఉందన్నారు. సత్తెమ్మ లీలలు ఒక్క నల్లమిల్లి వారికే కాకుండా గ్రామం మొత్తం ఆరాధ్య దేవత అని తెలిపారు. భక్తుల కోరికలు తీరుస్తున్న అమ్మవారికి పాదాభివందనాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన విభాగం కార్యదర్శి నల్లమిల్లి దుర్గా వరప్రసాద్ రెడ్డి మరియు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ భక్తులు పాల్గొన్నారు.